నమస్తే అండి, welcome back to new updates 9. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఆడబిడ్డ నిధి పథకం పైన ఒక కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆడబిడ్డ నిధి పథకం ద్వారా నెలకు 1500 రూపాయలు చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలను అందించబోతున్నారండి. ఈ పథకం ద్వారా డబ్బులను విడుదల చేయడానికి ప్రభుత్వం ఇప్పటికే కసరత్తు అయితే చేస్తూ ఉంది. అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది మహిళలు ఉన్నారో అంతమంది మహిళలకు కూడా 18 సంవత్సరాలు దాటి అదేవిధంగా 59 సంవత్సరాల మధ్య వయసు ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా నెలకు 1500 రూపాయలు చొప్పున మహిళల ఖాతాలోకి జమ చేయబోతున్నారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకానికి సంబంధించి ఎంతమంది మహిళలు ఉన్నారు, ఎవరు ఈ యొక్క పథకానికి అర్హులు, కుటుంబంలో ఎంతమందికి ఈ పథకం ద్వారా డబ్బులు అనేది ఇవ్వాలి, అదేవిధంగా కుటుంబంలో ఎవరైనా పెన్షన్ తీసుకునే వారు ఉంటే ఈ పథకం అనేది మళ్ళీ వర్తిస్తుందా, అంతేకాకుండా ఈ పథకానికి కూడా 6 స్టెప్ వెరిఫికేషన్ అనేది వర్తిస్తుందా, ఈ విధంగా అనేక రకాల ఆలోచనలు చేసి దాని అనంతరం ఏపీ ప్రభుత్వం ఈ యొక్క పథకాన్ని ప్రారంభించేందుకు సిద్ధమైంది. కాబట్టి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ఒక కొత్త అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ఏ అకౌంట్ ఉన్నట్లయితే నెలకు 1500 రూపాయలు నేరుగా తమ అకౌంట్లోకి జమ అవుతాయి అని అడుగుతున్నారండి. ఖచ్చితంగా పోస్ట్ ఆఫీస్ అకౌంటే ఉండాలా అని చాలామంది కామెంట్స్ అయితే చేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి పూర్తి సమాచారాన్ని ఈ వీడియో ద్వారా డీటెయిల్గా తెలుసుకుందామండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అప్పుడే మీకు వీడియోలో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ అనేది క్లియర్గా అర్థమవుతుంది. ముందుగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా నెలకు 1500 రూపాయలు లేదా సంవత్సరానికి 18,000 రూపాయలు నేరుగా మీ అకౌంట్లోకి జమ అవ్వాలంటే ఏ అకౌంట్ అనేది మీకు ఉండాలి. అదేవిధంగా తల్లికి వందనం పథకం ద్వారా డబ్బులు పొందిన వారు మరల యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా నెలకు 1500 అనేవి వర్తిస్తాయా అని అడుగుతున్నారు. అదేవిధంగా కుటుంబంలో ఎవరైనా ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ ఉన్నట్లయితే, ఆశా వర్కర్ కానీ అంగన్వాడీ టీచర్లు కానీ ఉన్నట్లయితే వారికి మళ్ళీ ఈ పథకం అనేది వర్తిస్తుందా, పోస్ట్ ఆఫీస్ అకౌంట్ లేకపోతే ఈ డబ్బులు అనేవి జమ కావా అనే విషయాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా వీడియోని అయితే అందరూ లైక్ చేయండి, ఖచ్చితంగా 10 మందికి ఉపయోగపడుతుంది. ఇంకా వీడియోలో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ చూసుకున్నట్లయితే కనుక ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి తాజాగా ముగిసినటువంటి క్యాబినెట్ మీటింగ్ అనంతరం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక కీలక ప్రకటన అయితే చేశారండి. దీనికి సంబంధించి విధి విధానాలు కూడా రూపొందించారు. ఎవరి యొక్క పథకానికి అర్హులు, మరి ఏ విధంగా ఈ పథకాన్ని అప్లై చేసుకోవాలి, పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఖచ్చితంగా ఉండాలా, అదేవిధంగా ఈ పథకానికి సంబంధించినటువంటి ఏ ఏ ప్రూఫ్స్ అనేవి సబ్మిట్ చేయాలి అనే విషయాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అనేక పథకాలు అయితే అమలు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఆయన ప్రకటించినటువంటి సూపర్ 6 పథకాల్లో ఎక్కువ శాతం మహిళలకే పెద్దపీట వేయడం జరిగింది. మరి మహిళల కోసం ప్రత్యేకంగా అనేక రకాల పథకాలు అయితే రూపొందించడం జరిగింది. మరి ఇప్పటికే 1-2 పథకాలను కూడా విడుదల చేయడం అయితే జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది అర్హులైన మహిళలు ఉంటారో అంతమందికి కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి చేకూర్చాలని చెప్పి ప్రభుత్వం ఈ పథకాలను రూపొందించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లోని అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఎన్నికల వేళ ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేర్చే దిశగా అడుగులు ముందుకు వేస్తుంది. ఇప్పటికే తల్లికి వందనం పథకం నిధులు విడుదల చేసిన సంగతి అందరికీ తెలిసిందే. ఈ క్రమంలోనే త్వరలోనే మరో పథకాన్ని ప్రారంభించేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెడీ అవుతుంది. దీనిలో భాగంగా రాష్ట్రంలో మహిళలకు శుభవార్త అయితే చెప్పింది. 18 ఏళ్ళు నిండిన మహిళల ఖాతాల్లోకి 18,000 జమ చేసేందుకు సిద్ధమవుతుంది. ఈ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా 18 సంవత్సరాలు పైబడిన మహిళల నుంచి 59 సంవత్సరాలు నిండినటువంటి ప్రతి మహిళకు కూడా నెలకు 1500 రూపాయల చొప్పున ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ నెలలోనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ పథకాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించనున్నారు. దీనికి అర్హులైన మహిళలకు వారి బ్యాంకు ఖాతాలో సంవత్సరానికి 18,000 రూపాయల చొప్పున జమ చేయనున్నారు. ఇక ఈ ఆడబిడ్డ నిధి పథకానికి 18 సంవత్సరాల నుంచి 59 మధ్య వయసు గలటువంటి బీపీఎల్ కుటుంబాలకు చెందినటువంటి మహిళలు అర్హులు. ఈ పథకం కోసం అఫీషియల్ వెబ్సైట్ లేదా ఇతర సేవా కేంద్రాల్లో దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ పథకం కోసం ఆధార్ కార్డు, బ్యాంక్ ఖాతా వివరాలు, వయసు నిర్ధారణ పత్రాలు, రెసిడెంట్ సర్టిఫికెట్స్ సమర్పించాల్సి ఉంటుంది. ఈ పథకానికి సంబంధించి ఎలిజిబిలిటీస్ చూసుకున్నట్లయితే కనుక తల్లికి వందనం పథకానికి సంబంధించి ఎటువంటి పరిమితులు అయితే పెట్టడం జరిగిందో అదేవిధంగా ఈ ఆడబిడ్డ నిధి పథకానికి కూడా అదేవిధంగా ఎలిజిబిలిటీస్ అయితే ఉంటాయి. ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ప్రభుత్వం ముందు చెప్తున్నటువంటి ముఖ్యమైన విషయం ఏంటంటే హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్. మన రాష్ట్రంలో ఏదో ఒక సచివాలయంలో మీరు హౌస్ హోల్డింగ్ మ్యాప్లో తప్పనిసరిగా ఉండాలి. అదేవిధంగా మీరు రేషన్ కార్డులో కూడా యాడ్ అయి ఉండాలి. మూడవదిగా ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలన్నీ కూడా అమలు చేస్తున్నప్పుడు డబ్బులు అనేవి అర్హుల ఖాతాలోకి డీబీటీ రూపంలో వేస్తున్నారు. ఆధార్ లింక్ అయినటువంటి అకౌంట్లోకి మాత్రమే ఈ డబ్బులు అనేవి జమ చేయడం జరుగుతుంది. దీన్నే ఆధార్ ఎనేబుల్ పేమెంట్ సిస్టమ్ అంటారు. మీ యొక్క ఆధార్కి బ్యాంక్ అకౌంట్ అనేది లింక్ అయి ఉండాలి. అదేవిధంగా ఎన్పిసిఐ లింక్ కూడా కంప్లీట్ అయి ఉండాలి. ఎన్పిసిఐ లింక్ అనేది యాక్టివ్గా ఉంటేనే ప్రభుత్వం డబ్బులు వేయడం సాధ్యమవుతుంది. తల్లికి వందన పథకం విషయంలో లిస్ట్ చెక్ చేస్తున్నప్పుడు వారికి ఎన్పిసిఐ లింక్ అనేది ఇన్యాక్టివ్గా ఉండడం జరిగింది. ఈ కారణంగా చాలామందికి తల్లికి వందన డబ్బులు అనేవి జమ కాలేదు. తల్లికి వందన విషయంలో ఎవరికైతే డబ్బులు జమ కాలేదో వారందరూ కూడా ఎన్పిసిఐ లింక్ అనేది యాక్టివ్ చేయించుకోవడం ద్వారా వారికి తిరిగి 13,000 రూపాయలు అనేది జమ అవ్వడం జరిగాయి. కాబట్టి రాబోయే రోజుల్లో ఎటువంటి పథకం ద్వారా అయినా డబ్బులు పొందాలన్నా సరే ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు చూసుకున్నట్లయితే అవి కూడా డీబీటీ రూపంలోనే జమ చేస్తారు. అదేవిధంగా తల్లికి వందన డబ్బులు అనేవి కూడా డీబీటీ రూపంలోనే జమ చేశారు. ఇక నిరుద్యోగ భృతి, అదేవిధంగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం కూడా ఈ యొక్క డీబీటీ రూపంలోనే డబ్బులు జమ చేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. అదేవిధంగా ఆల్రెడీ చేసుకున్న వారు యాక్టివ్గా ఉందా ఇన్యాక్టివ్గా ఉందా అనేది కూడా చెక్ చేసుకోండి. ఇక ఈ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా నెలకు 1500 రూపాయలు తీసుకునేవారు ఈ యొక్క నిరుద్యోగ భృతి ద్వారా నెలకు 3000 రూపాయలు తీసుకునే అవకాశం ఉందా అంటే ఆడబిడ్డ నిధి పథకం తీసుకునే వారికి ఈ యొక్క నిరుద్యోగ భృతి అనేది వర్తించకపోవచ్చు. కానీ ఒకే కుటుంబంలో ఇద్దరు ఉంటే కనుక ఇద్దరికి కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా 1500 రూపాయలు వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా ప్రతి నెల పెన్షన్ తీసుకునే వారికి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అనేది వర్తిస్తుందా అంటే ఎవరైతే వృద్ధాప్య పెన్షన్ 60 సంవత్సరాలు పైబడిన వారు తీసుకునేవారు ఉంటారో వారికైతే ఈ పథకం వర్తించదు. కానీ ఎవరైతే హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ ఉంటారో వారికైతే ఈ పథకం మరలా వర్తించే అవకాశం అయితే ఉంది. ఇక ఈ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా మీకు డబ్బులు అనేవి జమ కావాలంటే మీరు ఖచ్చితంగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదో చెక్ చేసుకోవాలి. ఇక ఈ పథకానికి అర్హులు అవ్వాలంటే వారికి 6 స్టెప్ వెరిఫికేషన్ కూడా ఖచ్చితంగా చేస్తారండి. ఈ కుటుంబంలో ఎవరికైతే 300 యూనిట్ల కంటే ఎక్కువ కరెంటు బిల్లు వస్తుందో వారికి పథకం అనేది వర్తించదు.
అదేవిధంగా కుటుంబంలో ఎవరైనా సరే గవర్నమెంట్ ఉద్యోగులు ఉన్నట్లయితే కనుక ఈ పథకం ద్వారా డబ్బులు అనేవి జమ కావు. అంతేకాకుండా కుటుంబంలో ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ పే చేసేవారున్నా వారి పేరు మీద 4 వీలర్ ఉన్నా సరే ఈ పథకం అనేది వర్తించదు. అంతేకాకుండా పట్టణ ప్రాంతాల్లో అయితే 1000 చదరపు అడుగుల కంటే తక్కువగాను, గ్రామీణ ప్రాంతాల్లో అయితే 1500 చదరపు అడుగుల కంటే తక్కువగాను భూమి కలిగి ఉండాలి. ఈ 6 స్టెప్ వెరిఫికేషన్ కూడా మీరు ఖచ్చితంగా చెక్ చేసుకుని ఉంచుకోవాలి. చాలామందికి ఎలక్ట్రిసిటీ బిల్లు అనేది ఎక్కువగా రావడం వల్ల తల్లికి వందన పథకం అనేది చాలామంది కోల్పోయారు. ఒకరి పేరు మీదే 2 లేదా అంతకంటే ఎక్కువ కరెంటు మీటర్లు ఉన్నట్టు ఆన్లైన్లో చూపించడం, అదేవిధంగా రేషన్ కార్డులో మీ పేరు అనేది యాడ్ అవ్వకపోవడం, హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో మీరు లేకపోవడం, ఇటువంటి కారణాలు ఉన్నట్లయితే ఈ పథకం అనేది మీకు వర్తించకపోవచ్చు. కాబట్టి ఇటువంటివన్నీ మీరు సరి చేసుకున్నట్లయితే ఈ పథకం ఎప్పటి ప్రారంభించినప్పటికీ కూడా మీరు అర్హత పొందే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇక ప్రభుత్వం ప్రవేశపెడుతున్న అన్ని సంక్షేమ పథకాలకి ఒక పర్సన్ ఎలిజిబుల్ అవుతారా అంటే మన రాష్ట్ర ప్రభుత్వం ఇంకా one ration card one benefit అనే పద్ధతి అయితే తీసుకురాలేదండి. ఈ విధంగా one ration card one benefit అని పెట్టారంటే కనుక సంక్షేమ పథకాల్లో ఏ పథకమైనా సరే ఒకరికి ఒకసారి మాత్రమే అవకాశం ఉంటుంది. అలా కాకుండా వన్ పర్సన్ వన్ బెనిఫిట్ అని పెడితే కనుక ఒకే కుటుంబంలో ఇద్దరికి లేదా అంతకంటే ఎక్కువ మందికి ఈ సంక్షేమ పథకాలు అనేవి వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి ప్రభుత్వం ప్రవేశపెడుతున్న ఈ సంక్షేమ పథకాలు దేనికైనా సరే అర్హత సాధించాలంటే మొదటిగా హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా చెక్ చేసుకోండి. రెండవదిగా ఎన్పీసీ లింక్ అనేది యాక్టివ్గా ఉండాలి, లేదంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఖచ్చితంగా ఉండాలి. అదేవిధంగా 6 స్టెప్ వెరిఫికేషన్ అనేది ఖచ్చితంగా సరి చేసుకోండి. ఇక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరి కోసం ఆగస్టు 15వ తేదీ నుంచి ఉచిత బస్సు ప్రయాణాన్ని ప్రవేశపెడుతున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అదే నెలలో ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని కూడా ప్రారంభించబోతున్నారు. ఈ విధంగా ప్రభుత్వం ప్రవేశపెడుతున్న ప్రతి పథకానికి సంబంధించి ఎప్పటికప్పుడు జెన్యూన్ ఇన్ఫర్మేషన్ మన ఛానల్ ద్వారా మీకు అందిస్తూ ఉంటాను. దానికోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching.